అక్రమ ఫైనాన్స్ నిందితుడు మాజీ ఎస్ఐ మోహన్ రెడ్డి మైత్రి ఛానల్కి లీగల్ నోటీసులు పంపించారు. తన పరువుకు భంగం కలిగించారంటూ మైత్రి ఛానల్పై కోటి రూపాయల పరువు నష్టం దావా వేశారు. మూడు రోజుల్లో ఛానల్ బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే క్రిమినల్తో పాటు సివిల్ కేసులు పెడతానంటూ నోటీసులో బెదిరింపులకు దిగాడు బొబ్బల మోహన్ రెడ్డి. అక్రమ ఫైనాన్స్ నిందితుడు మాజీ ఏఎస్ఐ బొబ్బల మోహన్ రెడ్డి మైత్రి ఛానల్పై బెదిరింపులకు దిగాడు. ఆయనపై my3 channel ప్రసారం చేసిన రెండు కథనాలను వ్యతిరేకిస్తూ ఛానల్తో పాటు ఛానల్ ప్రతినిధులకు విడిగా నోటీసులు పంపించారు. హైదరాబాద్కు చెందిన అడ్వకేట్ చంద్రమోహన్ రెడ్డి పేరుతో ఛానల్కి రిజిస్టర్ పోస్టు ద్వారా లీగల్ నోటీసులు పంపించారు. మచ్చలేని ఆయన వ్యక్తిత్వంపై my3 channel బురద జల్లుతుందని, తద్వారా తన పరువుకి నష్టం వాటిల్లిందని పేర్కొంటూ కోటి రూపాయలకు పరువు నష్టం దావా వేశారు మోహన్ రెడ్డి. మూడు రోజుల్లో తనకి బహిరంగ క్షమాపణలు చెప్పకపోతే క్రిమినల్ సివిల్ కేసులు పెడతానంటూ నోటీసులో ఫైనల్ టచ్ ఇచ్చారు మోహన్ రెడ్డి. కోర్టుల్లో పలు క్రిమినల్ కేసులతో పాటు సివిల్ కేసులను ఎదుర్కొంటున్న మోహన్ రెడ్డి మైత్రి ఛానల్కి పంపించిన నోటీసులో పలు వ్యాఖ్యానాలు చేశారు. వినడానికి కొంచెం హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ ప్రస్తావించక తప్పడం లేదు. ఆయన తన ముప్పై రెండేండ్ల పోలీస్ సర్వీసులో నీతి నిజాయితీలతో అంకితభావంతో ఎక్కడా అభిశంసనకి గురికాకుండా ఉద్యోగం చేశారట. my3 channel కథనం వల్ల తన ముప్పై రెండేళ్ల సర్వీస్ క్రెడిబిలిటీ దెబ్బతినిందని ఆవేదన వ్యక్తం చేశారు. అదే నిజమైతే తనని సర్వీస్ నుంచి పోలీస్ శాఖ ఎందుకు డిస్మిస్ చేసిందో ఆయనే చెప్పాలి. ఆయన సర్వీస్ రిమూవల్కి కారణమేంటో తెలంగాణ సమాజానికి తెలియదనుకోవడం మోహన్ రెడ్డి మూర్ఖత్వం. ఇక కేవలం సెన్సేషనల్ సృష్టించడానికే my3 channel తనపై కథనాలు ప్రసారం చేసిందని, కల్పిత కథనాలతో తనని బ్లాక్మెయిల్ చేసేందుకు ప్రయత్నించారని నోటీసులో మోహన్ రెడ్డి ప్రస్తావించారు. my3 channel గాని ఛానల్ ప్రతినిధులు గాని తనని నిజంగానే బ్లాక్మెయిల్ చేస్తే అందుకు తగ్గ ఆధారాలను మోహన్ రెడ్డి బయటపెట్టాలని my3 channel పబ్లిక్గా డిమాండ్ చేస్తుంది. అలా చేయని పక్షంలో మోహన్ రెడ్డి మైత్రి ఛానల్కి బహిరంగ క్షమాపణలు చెప్పాలి.
ఇక Maitri channel chairman and managing director అంటూ కొత్త జైపాల్ రెడ్డి పేరుతో ఒక లీగల్ నోటీసు పంపించారు బొబ్బల మోహన్ రెడ్డి. ఆయనపై పలు క్రిమినల్ కేసులున్నట్టు జనాల్లో ప్రచారం ఉందని ప్రస్తావించారు. అంతేకాకుండా మీడియా హౌస్ని కొత్త జైపాల్ రెడ్డి మిస్యూజ్ చేస్తున్నారంటూ సత్యదూరమైన వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ బొబ్బల మోహన్ రెడ్డికి గాని ఆయన అడ్వకేటు గాని my3 channel సూటిగా ఒక విషయం చెబుతుంది. కొత్త జైపాల్ రెడ్డికి మైత్రి ఛానల్కి ఎలాంటి సంబంధం లేదు. ఈ మాట ఇప్పుడు చెబుతున్నాం, గతంలో కూడా చెప్పాం. జైపాల్ రెడ్డిపై ఆరోపణలు వచ్చినప్పుడు కూడా my3 channel నర్మగర్భంగా కథనాల్ని ప్రసారం చేసింది. మైత్రి ఛానల్కి తన మన భేదాలు లేవు, ఎవరైనా ఒకటే. ఇది బహిరంగ రహస్యం. కావాలంటే ఛానల్ పర్మిషన్ డాక్యుమెంట్ని సైతం Mohan Reddy and team check చేసుకోవచ్చు. ఇది my3 channel విసురుతున్న బహిరంగ సవాల్. ఫైనల్గా మైత్రి ఛానల్పై మరిన్ని కేసులు పెడతానంటూ బెదిరింపులకు దిగిన మోహన్ రెడ్డికి భయపడేవారు ఇక్కడ ఎవరూ లేరు. లీగల్ నోటీసులు పంపిస్తూ పరువు నష్టం దావాలు వేస్తూ మీడియా గొంతు నొక్కాలని చూస్తే మీడియా చేతులు కట్టుకుని కూర్చోదు. మోహన్ రెడ్డిపై వందకి పైగా సివిల్ క్రిమినల్ కేసులు నమోదైన వాట వాస్తవం. నయానో భయానో వాటిలో కొన్ని కొట్టుడుపోవచ్చు, కానీ సుమారు యాభై వరకు కేసులు ఇంకా కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయనేది సత్యం. అలాంటి మోహన్ రెడ్డి బెదిరిస్తే my3 channel భయపడుతుందా? పిల్లి శాపాలకు నక్కబూలలకు అదిరిపడే వాళ్ళెవరూ లేరిక్కడ. my3 channel ఎప్పుడూ బాధితుల పక్షాన పోరాడుతుంది, నోరు లేని అమాయకుల వైపు నిలబడుతుంది, న్యాయం వైపు సూటిగా చూస్తుంది. ఇలాంటి నోటీసులు వంద వచ్చినా my3 channel బెదరదు, అదరదు. అక్రమ ఫైనాన్స్ నిందితుడు మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి పంపించిన నోటీసులకు my3 channel లీగల్గానే సమాధానం చెబుతుంది. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ.